Chandrababu Naidu ఓ time table ప్రకారం వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిని, కేసీఆర్, మోదీలను తిడుతుంటారు. ఇప్పుడు టైం టేబుల్లో రాజకీయ వ్యూహకర్త Prashanth Kishore కూడా వచ్చి చేరినట్లున్నారు. ఇక్కడ టైం టేబుల్ అని ఎందుకు అనాల్సి వచ్చిందంటే, చంద్రబాబు మాట్లాడుతున్న ప్రతి ఎన్నికల సమావేశంలోనూ ఒక్కొక్కరిని తిట్టడానికి కొద్దిసేపు టైం కేటాయిస్తున్నారు కాబట్టే. మామూలుగా అయితే ఎవరైనా ఎన్నికల సభలో మాట్లాడేటప్పుడు 5 ఏళ్ల కాలంలో తాము చేసిందేమిటి, రేపు అధికారంలోకి వస్తే చేయబోయేదేమిటి అనే అంశాలపై ఎక్కువసేపు మాట్లాడతారు. ప్రత్యర్థులపైన కూడా ఆరోపణలు, విమర్శలు సహజమే అనుకోండి, అది వేరే సంగతి. చంద్రబాబు ప్రసంగాలు వింటున్న వారికి ఇక్కడ ఓ అనుమానం రాక తప్పదు. అదేమిటంటే, చంద్రబాబు అసలు ఆరోపణలు, విమర్శలు ఎవరిపైన చేయదలుచుకున్నారు? అధికారంలోకి వస్తాడనే ప్రచారం జరుగుతున్న జగన్ పైన, లేకపోతే జగన్ను అధికారంలోకి తేవడానికి వీలుగా అవసరమైన బ్యాక్ ఎండ్ కసరత్తు చేస్తున్న Prashanth Kishore పీకే పైన అనేది అర్థం కావటం లేదు. ఒక్క మాట మాత్రం వాస్తవం, వైసీపీకి ఈ స్థాయిలో ఊపు రావటంలో పీకే పాత్ర కూడా ఉందనటంలో సందేహమే లేదు. జగన్ చేసిన పాదయాత్ర, అంతకు ముందు క్షేత్రస్థాయిలో జరిగిన కసరత్తు, జనాల అభిప్రాయాలపై 1కి 10 సార్లు చేసిన సర్వేలు, అభ్యర్థుల ఎంపికలో జరిగిన సర్వేలు, ఇలా పాదయాత్ర ముందు తర్వాత జనాభిప్రాయాల సేకరణ తదితరుల విషయంలో పీకే పాత్ర చాలానే ఉంది. ప్రతి నియోజకవర్గంలోనూ అభ్యర్థులపై 1కి 10 సార్లు రిపోర్టులు ఇవ్వటం, టికెట్ ఎవరికి ఇవ్వాలనే విషయంలో ప్రియారిటీలో 3 పేర్లపై సర్వే రిపోర్టులు తయారు చేయడంలో పీకే గ్రౌండ్ వర్క్ చాలానే జరిగాయి. తెర వెనుక పీకే బృందం చేసిన కసరత్తుకు అనుగుణంగా తెరపైన జగన్ యాక్షన్తో వైసీపీ బ్రహ్మాండమైన ఊపుతో కనబడుతుంది, ముందుకు సాగుతుంది కూడా. రేపటి ఎన్నికల్లో కాబోయే ముఖ్యమంత్రి జగనే అని పదే పదే సర్వేలో వస్తుందంటే మామూలు విషయమేమి కాదు. తెర వెనుక పీకే చేసిన కృషి ఏమిటో చంద్రబాబుకు పూర్తిగా అర్థమైనట్లుంది. అందుకనే జగన్తో పాటు పీకే పైన కూడా పదే పదే విరుచుకుపడుతున్నారు. ఇప్పుడు నిజానికి పీకే పైన విరుచుకుపడుతున్నారంటేనే చంద్రబాబులో ఫ్రస్ట్రేషన్, ఓడిపోతున్నా అనే భయం ఏ స్థాయిలో ఉందో అర్థమైపోతుంది. ఎలాగో అది ముందు ముందు జరిగే పనే అనుకోండి.